త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో రంగారెడ్డి జిల్లాలోని ఆదిపట్ల మున్సిపాలిటీ మాజీ కోఆప్షన్ మెంబర్ మరియు ఆదిపట్ల గ్రామం మాజీ ఉప సర్పంచ్ అయిన సీనియర్ నేత పల్లె గోపాల్ గౌడ్ బరిలో ఉండబోతున్నారని సమాచారం. ఆ దిశగా ఇబ్రహీంపట్నం మండల ప్రజలలో పాజిటివ్ దృక్పథం కలిగిన పల్లె గోపాల్ గౌడ్ ను పోటీ చేయాల్సిందిగా భారత రాష్ట్ర సమితి పార్టీ శ్రేణుల నుంచి మరియు నేతల నుంచి కూడా ఒత్తిడి పెరిగింది. ఇబ్రహీంపట్నం మండల జెడ్పీటీసీ స్థానం బీసీలకు కేటాయించడం జరిగింది. దీంతో ఈసారి పోటీ చేయడానికి పల్లె గోపాల్ గౌడ్ గారి కుటుంబానికి అవకాశం దక్కడం అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ఇబ్రహీంపట్నం మాజీ శాసనసభ్యులు మరియు రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డికి కూడా పల్లె గోపాల్ గౌడ్ కుటుంబం పట్ల మంచి అభిప్రాయం ఉండడం కూడా మరొక కారణంగా భావించవచ్చు. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండలంతో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలకు మరియు సేవా కార్యక్రమాలకు సంబంధించి పల్లె గోపాల్ గౌడ్ కు విడదీయరాని అనుబంధం ఉంది అనడంలో సందేహం లేదు. లెక్కకు మిక్కిలి సేవా దాతృత్వ కార్యక్రమాలు చేపట్టిన చరిత్ర పల్లె గోపాల్ గౌడ్ కు ఉంది. నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ఎంతో సహకారం ప్రజలకు ఆయన అందిస్తూ వస్తున్నారు. అయితే ప్రత్యక్షంగా ఆయన సీనియారిటీ మరియు సేవా దృక్పథానికి తగ్గట్టుగా ఈసారి పోటీ చేసి గెలిచేందుకు జెడ్పీటీసీ స్థానం ఎన్నిక ఒక మంచి అవకాశమని ప్రజలు కూడా భావిస్తున్నారు. పల్లె గోపాల్ గౌడ్ జెడ్పీటీసీగా ఎన్నికైన పక్షంలో మరింతగా అభివృద్ధి చెందుతుందని ప్రాంత ప్రజల ఆకాంక్ష అనడంలో సందేహం లేదు. మొత్తం ఇబ్రహీంపట్నంలో నాలుగు జెడ్పీసీ స్థానాలు ఉన్నాయి. రెండు బీసీలకు రిజర్వ్ కావడం జరిగింది. అయితే జనరల్ స్థానమైన అబ్దుల్లాపూర్ మేట్లో కూడా బీసీ అభ్యర్థి ఎన్నికయ్యే అవకాశాలున్నాయి. అంటే ఈసారి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ముగ్గురు బీసీ జెడ్పీటీసీలు ఉండబోతున్నారు.